Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అపర్ణ చెప్పిన మాటలకి రాజైతే చాలా బాధపడతాడు. మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు? తప్పు చేసింది నేను, ఇంట్లో నుంచి వెళ్ళవలసింది నేను, అంతేగాని నువ్వు వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి రాజ్ అపర్ణతో అంటుంటే, నేను ఆల్రెడీ నిర్ణయాన్ని తీసేసుకున్నాను, ఇక దీనికి ఎవ్వరు ఎదురు చెప్పడానికి వీల్లేదు. అయినా నిజం చెప్తే ఇంట్లో అందరం ఎప్పట్లాగానే సంతోషంగా ఉంటాం కదా, కానీ నిజాన్ని దాచిపెట్టి ఇలా ఇలా తల్లి మనసుని ముక్కలు చేయడానికి నీకు నీకు మనసులా ఒప్పుకుంటుంది? చెప్పు చెప్పు అని ఇక అపర్ణ అయితే రాజ్ని నిలదీస్తుంది. ఇంతలో సుభాష్ వచ్చి, అపర్ణ నువ్వు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటున్నావు, కాస్త ఆలోచించు అని అంటుంటే, చూడండి నా నిర్ణయానికి ఎవ్వరు ఎవ్వరు కూడా అడ్డు చెప్పడానికి వీల్లేదు అని చెప్పి ఇక అపర్ణ లోపలికైతే వెళ్ళిపోతుంది. రాజ్ ఇంకా ఏమీ మాట్లాడకుండా చాలా బాధగా బయట గార్డెన్లో కూర్చుని ఉంటాడు. ఇంకా రాజ్ దగ్గరికి సుభాష్ వెళ్ళి, రాజ్ చూసావుగా చూసావుగా మీ అమ్మ ఎట్లాంటి నిర్ణయం తీసుకుందో. నేను ఇప్పుడే వెళ్ళి అపర్ణకి జరిగిందంతా చెప్పేస్తాను. ఈ ఇంట్లో అందరూ అందరూ సంతోషంగా ఉండాలి. అలా సంతోషంగా ఉన్న ఇంటిని నేనే నేనే నేను చేసిన పొరపాటు వల్లే ముక్కలు అయిపోతుంది. నేను చేసిన తప్పేంటో అపర్ణకి చెప్తాను. అపర్ణ కాళ్ళ వెళ్ళపట్టి బ్రతిమలాడతాను. ఇదంతా కాదు అని చెప్పి ఇక సుభాష్ ముందడుగు వేయబోతుంటే ఎంతలో అక్కడికి కావ్య వస్తుంది. కావ్యని చూసి సుభాష్ రాజ్ ఒక్కసారిగా కాస్త తడబాటుగా ఇక మామూలుగా నుంచుని ఉండిపోతారు. ఇంకా కావ్య అయితే, ఇంకెన్నాళ్ళు మావయ్య గారు, ఇంకెన్ని రోజులు ఈ నిజాన్ని ఎవ్వరికీ తెలియకుండా మీ ఇద్దరి గుండెల్లోనే దాచిపెట్టుకుంటారు? అసలు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా? కనీసం మీరైనా నోరు విప్పుతారా అని అడగడంతో ఇక సుభాష్ అయితే అది అమ్మ కావ్య అని చెప్పి సుభాష్ చెప్పబోతుంటే ఇక రాజ్ సుభాష్ చేయి పట్టుకుని, చూడు ఈ విషయాన్ని ఎవ్వరికీ తెలియాలని నేను అనుకోవట్లేదు, ఈ నిజం నాలోనే ఉండిపోవాలి అని చెప్పి రాజ్ చెప్తుంటే, ఏమండి ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదని నాకు తెలుసు. మీ నాన్నగారిని కాపాడుకోవడం కోసం మీరు ఇన్నేసి మాటలు పడుతున్నారు. అయినా మావయ్య గారు కూడా ఇంత పెద్ద తప్పు చేశారంటే నేనైతే నమ్మను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి అప్పు వస్తుంది. అవును నిజంగానే అంకుల్ తప్పు చేశారంటే నేను కూడా మొదట్లో నమ్మలేదు, తర్వాత సాక్ష్యం చూశాక నమ్మవలసి వచ్చింది. కానీ ఆ మాయని పట్టుకుని నాలుగు తగిలిస్తే నిజం బయటకొచ్చింది. తను ఇదంతా కూడా డబ్బు కోసమే చేసింది అని ఇక అప్పు చెప్పడంతో అప్పు మాటలకి ఒక్కసారిగా సుభాష్ అలాగే రాజ్, కావ్య ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇక సుభాష్ అయితే, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఏంటి మాయ డబ్బు కోసం చేసిందా? లేదు, నువ్వు తెలియక మాట్లాడుతున్నావు. నేను మాయ కలిసున్నట్టు తన దగ్గర ఆ రోజు హోటల్లో ఉన్న సీసీ ఫుటేజ్ వీడియోస్ కూడా ఉన్నాయి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మావయ్య? సీసీ ఫుటేజ్ వీడియోస్ పెట్టి మిమ్మల్ని బెదిరించిందా అని అనడంతో, తప్పు చేశాను కాబట్టే కదమ్మా తను బెదిరించింది. నా నుంచి ఏ తప్పు జరగకపోతే తను నన్నెందుకు బ్లాక్మెయిల్ చేస్తుంది అని ఇక సుభాష్ మాట్లాడుతుంటే, మావయ్య గారు ఇదంతా చూస్తుంటే నాకెందుకు అనుమానంగా ఉంది అని ఇక కావ్య, ఏవండి అసలు ఏం జరిగింది మీరన్న వివరంగా చెప్తారా అని అనడంతో ఇక రాజైతే బిడ్డ కోసం మాయని కలిసినప్పుడు ఆ బిడ్డని నన్ను ఆ ఇంటి మనిషిని చెయ్యాలని, అలాగే ఆ ఇంట్లో మీ అందరితో పాటు హోదా కావాలని, ఇక తన బిడ్డకి ఆ ఇంటి వారసత్వం ఇవ్వాలని తను నా దగ్గర డిమాండ్ చేసింది. లేకపోతే వచ్చి అరిచి గోల చేస్తానంది అని చెప్పడంతో, నిజంగా మావయ్య గారితోనే తను బిడ్డని కని ఉంటే తను తప్పే చేస్తే అది మావయ్య గారిని అడగాల్సింది, కానీ మీ దగ్గరికి వచ్చి అలా మాట్లాడడం ఏంటి అని అడగడంతో ఇక సుభాష్ అయితే, అమ్మ కావ్య తను నాకు ఇదిగో ఈ వీడియోస్ని కూడా పంపించింది అని చెప్పి ఇక సుభాష్ కూడా మాట్లాడడంతో ఇక ఇంతలో అప్పు, అక్క ఇదంతా కాదక్క, అసలు ఆ మాయ ఎవరో నీకు తెలుసా? తను ఒక పెద్ద మోసగత్తే. తన మాయలో పడితే ఎవరన్నా సరే ఇట్టే ఇట్టే వాళ్ళ వాళ్ళని చంక నాకిస్తుంది. తన గురించి నీకు పూర్తిగా తెలీదు అని చెప్పి ఇక వెంటనే అప్పు ఒక వీడియోని తీసుకొచ్చి వాళ్ళ ముగ్గురికి చూపిస్తుంది. ఆ వీడియో చూసిన సుభాష్ అయితే తనే తనే మాయ, తనే తనే ఈ బిడ్డని తీసుకొచ్చి నాకు ఇచ్చింది అని చెప్పి రాజ్ అలాగే సుభాష్ చెప్పడంతో ఇక కావ్య అయితే, అప్పు అసలు ఏమైంది, ఈ వీడియో నీకెక్కడిది, అయినా నువ్వెందుకు ఈ విషయాన్ని ఆ రోజే వదిలేమని చెప్పా కదా, మళ్ళీ ఎందుకు అని అంటుంటే ఇక అప్పు, అక్క నేను ఎంతైనా నీ చెల్లిని, నీ జీవితం కోసం ఆ మాత్రం ఆలోచించననుకుంటున్నావా? ఈ మాయని పట్టుకుంటే ఖచ్చితంగా నిజ నిజాలు తెలుస్తాయి. అసలు ఇదంతా నిజమో కాదో తెలుసుకోవడానికి మాయ కోసం అక్కడికి వెళ్ళాను. కానీ ఈ మాయ చూసావుగా, వాడు దాని భర్త తన భర్తతో ఎంత సంతోషంగా ఉందో. నిజంగానే ఈ బిడ్డని మావయ్య గారితో కని ఉంటే తను ఒంటరిగా బాధతో బిడ్డకి దూరమయ్యి కుమిలిపోతూ ఉండాలి. కానీ తను అక్కడ అలా లేదు, తన భర్తతో సంతోషంగా ఉంది. పైగా ఇంకొద్ది రోజుల్లో నేను కోటీశ్వరాల్ని అయిపోతాను, తర్వాత మనం సంతోషంగా ఉండొచ్చు అని తను తన భర్తతో మాట్లాడుతుంటే కాస్త నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తర్వాత దాన్ని పట్టుకుని నాలుగు తగిలిస్తే మొత్తం మొత్తం నిజమంతా బయటకొచ్చింది. అది ఇదంతా చేసింది డబ్బు కోసమే. ఆ రోజు మావయ్య గారికి తనకి మధ్యలో ఏదీ జరగలేదు, జరిగినట్టుగా క్రియేట్ చేసి మావయ్య గారిని నమ్మించింది. పైగా ఒక బిడ్డని తీసుకొచ్చి ఆ బిడ్డ మా ఇద్దరికే పుట్టిన బిడ్డ అని మీ అందరినీ నమ్మించింది. అలాంటి అలాంటి మోసగత్తె గురించి మీరెందుకు బాధపడుతున్నారు అని చెప్పడంతో ఇక వెంటనే రాజైతే, ఏంటి అంత మోసం చేస్తుందా, అసలు అసలు దాని పని అని అంటుంటే, ఏమండి ఆవేశపడద్దు, ఖచ్చితంగా ఇది తన ఒక్కరి వల్లే అయ్యుండదు, తన వెనక ఎవరో ఉన్నారు, మన కుటుంబాన్ని రోడ్డుకి లాగడానికి ఎవరో వేసిన ప్లాన్ అని మీకు అర్థం కావట్లేదా? అసలు మావయ్య గారు ఆ రోజు వైజాగ్ వెళ్తారని తనకెలా తెలుసు అని అంటుంటే, లేదమ్మా తను వైజాగ్ బ్రాంచ్లో వర్క్ చేస్తుంది, అలా అలా తనకి నాకు మధ్యలో చనువు ఎక్కువయ్యి అని అంటుంటే, చూడండి మావయ్య గారు, ఇదంతా తను చేసిన ఒక ప్లాన్, ఆ ప్లాన్లో మీరు మిమ్మల్ని ఒక పాములాగా వాడుకుంది, అదే తనకి ఇలా మిమ్మల్ని బెదిరించే అవకాశం ఇచ్చింది. ఇప్పుడే ఇప్పుడే దాన్ని పట్టుకుని మొత్తం నిలదీస్తాను అని చెప్పి ఇక కావ్య రాజ్తో సహా మాయ ఇంటికి వెళ్తుంది. అప్పటికే మాయ భయం భయంగా ఇంట్లో కూర్చుని ఉంటుంది. ఇక మాయ అయితే రాజ్ని చూడగానే, ఏయ్ ఇది నీ పెళ్ళమేనా? అసలు మీరు ఏం చేయాలని ఇక్కడికి వచ్చారు? నీకు చెప్పినట్టు నా బిడ్డని దుగ్గిరాల వారసుడిగా, అలాగే నన్ను మీ నాన్నకి భర్తగా భార్యగా తీసుకెళ్తానని చెప్పి ఏంటి ఇప్పుడొచ్చావు, పైగా అదే భర్త వచ్చి అని అనడంతో వెనక నుంచి అప్పు నడుచుకుంటూ వస్తుంది. ఇక అప్పుని చూసి, చూడు ఇది కావాలని నాతో నాతో తను చెప్పిన అబద్ధాన్ని చెప్పమని బెదిరించి కొడుతుంది. ఇదంతా ఇదంతా మీరందరూ ఆడుతున్న నాటకం. నా గురించి మీకు మామూలుగా తెలీదు. నేను ఇప్పుడే వెళ్ళి టీవీ రిపోర్టర్స్ అందరికీ కూడా మీ నాన్నకి నాకు జరిగిందంతా చెప్పేస్తాను. అలాగే నా దగ్గర ఉన్న వీడియోస్ని కూడా వాళ్ళకి చూపిస్తాను. ఆ తర్వాత ఆ తర్వాత ఏం జరిగినా నాకు అనవసరం అని అంటుంటే ఒక్కసారిగా కావ్య తన చంప పగలకొట్టి, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, ఇది అంతా నువ్వు డబ్బు కోసమే చేస్తున్నావని నాకు అర్థమైంది. నువ్విప్పుడు నిజం చెప్పకపోతే నిన్ను ఇక్కడికిక్కడే చంపేస్తాను. కనీసం శవం కూడా ఎవ్వరికి దొరకకుండా చేస్తాను. చెప్పు, నిజం చెప్పు. ఈ బిడ్డ ఎవరి బిడ్డ? నీ బిడ్డ, నీకు నీ భర్తకి పుట్టిన బిడ్డని తీసుకొచ్చి మా మావయ్య గారికి అంటకడతావా? ఛీ, నీకు వాయ వరస కూడా లేదా? నీ వయసుకు తగ్గ వేషాలు వేస్తున్నావా అని చెప్పి కావ్య తనని పిచ్చ తిట్లు తిడుతుంటుంది. ఇక తనైతే భయపడుతూ, చెప్తాను, అంతా చెప్తాను. అసలు అసలు ఈ బాబు నా బాబే కాదు. నాకసలు పిల్లలే పుట్టరు. నాకు ఇలా చేస్తే నేను అడిగినంత డబ్బిస్తానని మీ ఇంట్లో వ్యక్తి చెప్తేనే చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రాజ్ కావ్య షాక్ అయిపోతారు. ఇక రాజ్ అయితే, మా ఇంట్లో వాళ్ళ ఎవరు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంటుంటే, అది అది తను తను అనామిక. నేను అనామికకి చాలా బెస్ట్ ఫ్రెండ్ని. తను నేను కలిసి కాలేజ్ డేస్లో చదువుకున్నాం. తన వల్లే తన వల్లే మీ కుటుంబం గురించి తెలుసుకున్నాను. అలాగే మీ కుటుంబ గౌరవ మర్యాదల్ని, దుగ్గిరాలవారు అన్న పేరుని గురించి అందరూ గొప్పగా చెప్పుకోవడం విన్నా. తరువాత అనామిక మీ ఇంటి కోడలే అయ్యిందని నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ మీ మీద పగ వల్ల అనామిక మీ కుటుంబాన్ని ఆ ఇంటి నుంచి వేరు చేయాలని, తరువాత తన భర్తతో ఆ ఆస్తి మొత్తం తనే తానే తీసుకోవాలని ఇక తను చెప్పడం పట్టించే అలా చేశాను. అంతకు మించి నాకేం తెలీదు అని చెప్పి ఇక ఆ మాయ అయితే మొత్తం జరిగిందంతా కూడా కావ్య రాజులకి చెప్పేస్తుంది. ఇక అప్పు అయితే, ఏంటక్క ఇది? అనామిక అనామిక ఇలాంటి పని చేసిందా? ఒకప్పుడు అనామికకి కేవలం నా మీద మాత్రమే కోపం ఉండేదేం అనుకున్నాను. కానీ ఇలా ఇలా మీ మీద కూడా పగపట్టిందని అస్సలు ఊహించలేదు. కుటుంబాన్ని ముక్కలు చేసి తను ఒక్కతే ఆ ఆస్తిని అనుభవించాలని చూస్తుంది. ఛీ, ఇలాంటి దాన్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి అప్పు ఆవేశంగా ముందుకు వెళ్తుంటే, ఆగప్పు, ఆగు, ఆవేశపడకు, కాస్త విను నా మాట. ఇప్పుడే ఇప్పుడే దాని పని చెప్తాను, ఒక నన్ను వదిలిపెట్టు అని చెప్పి ఇక అప్పు ముందుకు వెళ్ళబోతుంటే ఇంకా ఇంతలో కావ్య రాజ్తో ఏవండి జరిగింది తెలుసుకున్నారు. ఆ బిడ్డకి ఇంకా రాజ్తో కలిసి కావ్య వేసిన ప్లాన్లో అనామికని ఇంట్లో అందరి దగ్గర తను చేస్తున్న కుట్రలని ఇక తెలియపరిచేలాగా కావ్య ఒక ప్లాన్ అయితే చేస్తుంది. మొత్తానికి సుభాష్కి అలాగే మాయకి ఎటువంటి సంబంధం లేదని, ఇక ఆ బిడ్డతో వాళ్ళకి ఎటువంటి బంధం లేదని తెలుసుకున్న కావ్య రాజ్ చాలా ఆనందపడతారు. ఇక ఆ సంతోషంలో రాజ్ కావ్యని ఎత్తుకుని గిరగిర తిప్పేస్తాడు. ఇక నుంచైనా కావ్యరాజ్ల మధ్యలో ఉన్న గొడవలన్నీ పోయి ఒక్కటవుతారా? మళ్ళీ భార్యాభర్తల బంధం బలపడనుందా? వీళ్ళిద్దరికీ పడ్డ బ్రహ్మముడి వీడనిది అని కావ్యరాజులిద్దరూ కూడా తెలియచేస్తారా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.